ఇక అంగరంగ వైభవంగా సాగుతున్న శ్రీవారి బ్రహ్మోత్సవాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు ఉదయం ఆయన ఏ వాహనంపై ఊరేగునున్నారు? ఇదిగో చినశేష వాహనంపై ఊరేగనున్నారు శ్రీవారు. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు స్నపన తిరుమంజన సేవ జరుగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు హంసవాహన సేవ ఉంటుంది. ఇవాళ మరోసారి శ్రీవారిని దర్శించుకోనున్నారు CM Chandrababu. సీఎం హోదాలో 14వసారి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు చంద్రబాబు. ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి పట్టు వస్త్రాలు తీసుకువెళ్లారు సీఎం. పెద్దశేష వాహన సేవలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు దంపతులు పాల్గొన్నారు. ఈరోజు వకుళామాత నూతన వంటశాలను ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఏపీ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా పట్టు వస్త్రాలను తీసుకువెళ్లారు. స్వామివారి దర్శనం అనంతరం ముఖ్యమంత్రికి వేద ఆశీర్వచనం అందించారు అర్చకులు. స్వామివారి దయతో ఎక్కువ సార్లు పట్టు వస్త్రాలు సమర్పించే అదృష్టం తనకు దక్కిందన్నారు సీఎం. భక్తులంతా పవిత్ర భావంతో బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని కోరారు.
కలియుగ దేవుడు మనందరికి కూడా ఈ సమాజాన్ని అన్ని విధాలా ఆదుకునే దైవం. నేను ఇప్పుడే కాకుండా నాకు ఒక అదృష్టం, అనేక సార్లు అందరికంటే ఎక్కువ సార్లు బ్రహ్మోత్సవానికి వచ్చి దేవునికి ప్రభుత్వ తరపున లాంఛనాలు సమర్పించే అవకాశం వచ్చింది. దీనికి నేను గర్వపడుతూ ఈ పవిత్రమైన రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 9 రోజుల్లో ఒక 15 లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ 15 లక్షల మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ మేనేజ్మెంట్ అయితే అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక్కడ వసతి కానీ, పరిశుభ్రత కానీ, వచ్చిన వాళ్ళని అన్ని విధాలా జాగ్రత్తగా చూసుకునే విధంగా అన్ని కార్యక్రమాలు సుజావుగా జరుగుతాయి.
స్వామివారి దర్శనం అనంతరం శ్రీవారి వాహన సేవలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి దంపతులు. ఇవాళ వకుళామాత నూతన వంటశాలను ప్రారంభిస్తారు సీఎం చంద్రబాబు.